నమస్కారం అండి.
నమస్కారం.
అసలు ఈ రోజులో చూస్తుంటే మనకి drugs day by day day by improve అయిపోతుంది. అసలు ఇండియాకి ఎట్లా వస్తుంది? ఇండియా అని కాదు, హైదరాబాద్లోనే కేసులు ఎక్కువ అవుతుంది. రీసెంట్గా చూస్తుంటే ఒక డాక్టర్ డ్రగ్స్ తీసుకొని, అది కూడా ఫేమస్ అయిన ఒమేగా హాస్పిటల్లో డెబ్బై లక్షలు. అసలు దీనిపై మీరు ఏమంటారు?
డాక్టర్ అంటే ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఉండేటువంటి వాళ్ళే డాక్టర్ అంటారు. మరి ప్రజల ప్రాణాలు కాపాడే వాళ్ళే ఈ విధంగా డ్రగ్స్ తీసుకొని ఈ విధంగా చేస్తే గిట ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి తెలియజేసిన. అదేవిధంగా ఇలాంటి వారిపైన కూడా ప్రభుత్వం చర్య అనే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటివి చూసుకుంటే గిట్ట ఇప్పుడు మనం చూసుకుంటే గిట్ట యువత కూడా పా పాడయ్యే అవకాశాలు కనిపిస్తాయి. ఎందుకంటే గిట్ట ఇలాంటి తెలిసిన వాళ్ళే ప్రజల ప్రాణాలు రక్షించే వాళ్ళే డ్రగ్స్ తీసుకొని మరి వీళ్ళు యువతకి ఏం సందేశం ఇస్తారు, పేషెంట్లకు ఏం చేస్తారని చెప్పి తెలియజేస్తారు. ఖచ్చితంగా గవర్నమెంట్ ఇలాంటి వారిపైన తగ కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి డ్రగ్స్ని మనం చూసుకుంటే గిట్ట గవర్నమెంట్లు అన్నీ బ్యాన్ చేసినాయి. బ్యాన్ చేసినప్పుడు తెలిసిన వాళ్ళు, తెలివి వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఈ విధంగా చేస్తే గిట్ట మరి చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఎట్లా? యువత చూసుకుంటే టీనేజ్లో ఉన్నటువంటి యువత కూడా చూసుకుంటే గిట్ట చిన్న వయసు వాళ్ళకు తెలిసి తెలియని వాళ్ళ వయసులో ఇలాంటి వాళ్ళకు కూడా డ్రగ్స్ ఉపయోగిస్తే వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి అని చెప్పి తెలియజేసిన ఖచ్చితంగా ఇలాంటి డ్రగ్స్ను అయితే ఎవరైతే యూజ్ చేసే వాళ్ళపైన, అమ్మే వాళ్ళు కానీ యూజ్ చేసే వాళ్ళపైన కూడా కంపల్సరీ ప్రభుత్వం వీళ్ళపైన కఠిన చర్య తీసుకొని వీళ్ళను జైల్లోకి వెళ్ళి బయటికి రాకుండా చూడాలని చెప్పి తెలియజేస్తున్నా.
అసలు ఈ డ్రగ్స్ ప్రభుత్వం అంటే డ్రగ్స్ మత్తు నుంచి యువతను ఎట్లా కాపాడగలుగుతాము?
ఎందుకంటే యువత అన్ని ఈ డ్రగ్స్ను కాపాడేది యువత పైన అందరిపైన కూడా బాధ్యత ఉంది. దేశ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరిపైన బాధ్యత ఉంది. ఎందుకంటే ఒకళ్ళు డ్రగ్స్ తీసుకుంటే దాన్ని మనం చెప్పాలి, మనం కూడా ఇది తీసుకోవడం తప్పు అని చెప్పి చెప్పాలి. అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కూడా మంచిగా పనిచేయాలి. ఎందుకంటే ఇవి ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తుంటే కూడా ఎక్కడ కూడా తనిఖీలు చేస్తుంటే అన్ని విధాలు చూసుకోవాలి. ఎందుకంటే గిట్ట డ్రగ్స్కు బానిస అయితే కూడా కొన్ని కొన్ని మనం అనేక మార్లు సందర్భాలు చేసిన మర్డర్లు కానీ రేప్ కేసులు కానీ ఇలాంటి వాళ్ళు డ్రగ్స్ తీసుకున్న సమయంలో వాళ్ళకు ఏం చేస్తారో కూడా అర్థం కాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి కంపల్సరీ దీనిపైన ప్రభుత్వాలు కూడా దృష్టి పెట్టాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అసలు ఈ డ్రగ్స్ అనేది యువత పైన ఇప్పుడు ఎక్కువ చూపిస్తుంది, అంటే దీనికి బానిస అయిపోతున్నారు. అసలు ప్రభుత్వం అనేది ఏం చేస్తుంది అంటారు?
ప్రభుత్వము గతంలో చూసుకుంటే గిట్ట అన్ని కార్యక్రమాలు పెట్టి, అవగాహన కార్యక్రమాలు పెట్టి మంచిగా చేసారు. కానీ అయినా కూడా ఇంకా కూడా దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టి యువతను ఈ మత్తు బానిస నుంచి రక్షించాలి. ఎందుకంటే వారి కుటుంబాలు ఆగమయ్యే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యం ఖరాబ్ అయి చనిపోయే స్థితిలో ఉంటారు. కాబట్టి కంపల్సరీ ఏం చేస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ కూడా మంచి యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా యువత కూడా డ్రగ్స్కు బానిస కావద్దు. అదేవిధంగా ఇప్పుడు మన డాక్టర్ అయితే ఏ డాక్టర్ అయితే డ్రగ్స్ తీసుకుందో ఆ డాక్టర్ లైసెన్స్ను కూడా రద్దు చేయాలని చెప్పేసి నేను ఒక కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా నేను గవర్నమెంట్కి విన్నపిస్తున్నాను. ఎందుకంటే ప్రజల ప్రాణాలు రక్షించే వాళ్ళే మీరు చేస్తే మీరు డ్రగ్స్ మత్తులో ప్రజలకు ఏ విధంగా ట్రీట్మెంట్ చేస్తారు, ఏం చేస్తారో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది.
అవును.
ఎందుకంటే గిట్ట అలా చేయడము ఇప్పుడు ఎందుకంటే ఎవరైనా కూడా ప్రాణం మంచి లేకనే దవాఖానకు వస్తారు. కాబట్టి ఇలాంటివి చేసే డాక్టర్లపైన వారి లైసెన్స్ను రద్దు చేసి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి చేస్తున్నా. అదేవిధంగా యువతకు నేను ముఖ్యంగా ఏం చేస్తూ చెప్పాలనుకుంటున్నా అంటే మీరు డ్రగ్స్కు తీసుకొని బానిస కాకండి, మీ జీవితాలు నాశనం చేసుకోకండి, మీ కుటుంబ సభ్యుల్ని బాధ పెట్టకండి, మంచి జీవితం చదువుకొని మంచిగా జాబ్ చేసి కుటుంబాలకు ధైర్యంగా ఉండండి, ఈ డ్రగ్స్కు దూరంగా ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
Thank you.